సూట్ కేసులు, గోతాలు ఇవన్నీ కనబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాడి ఆలోచన అది.
హ్మ్.
అట్లాగా మన మీదనే ఆఫ్టర్ ఆల్ మన పనేదో మనం చేసుకుంటున్న మీదనే ఎంత ఉంటే jagan అనేటువంటి వాడు ఏం తిట్టట్ల, తను
హ్మ్. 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 అవును.
తను విమర్శిస్తున్నాడు.
హ్మ్.
సరే వెంటనే కోల ఆడేవాడు కూడా అతని పేరేంటి, గుడివాడ కొడాలి నాని తిట్టలేదు, వాళ్ళు తిట్టలేదు, వాళ్ళు తిట్టారు, వాళ్ళని మీ వాళ్ళు తిట్టారు, ఇద్దరు కింద వాళ్ళు.
కొడాలి నాని. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
కానీ పై స్థాయిలో జగను నువ్వు సైకో అని, లేకపోతే నువ్వు అట్లాంటోడు అని దగులు
హ్మ్. హ్మ్. అలా అనుకుంటే అసెంబ్లీలో బోండా ఉమ తిట్టిన తిట్లు, ఆహ్, లేదంటే బయట బుద్ధా వెంకన్న మాట్లాడిన మాటలు.
అదే అనేది, అదే అంటున్నా.
హ్మ్.
అవి వాళ్ళు వాళ్ళు మా ఆ స్థాయిలో పెద్ద స్థాయిలో అలాంటి మాటలు jagan నోట్లో నుంచి రాల.
అదే అదే ఆ స్థాయి. అదేలే అదే. హ్మ్.
పైగా అతను ఎంతసేపటికి ఏం చెప్తున్నాడు, నేను ఈ పని చేశానా లేదా, మీ ఇంటికి డబ్బులు వచ్చినాయా లేదా, నేను బటన్ నొక్కడం వల్లే వచ్చినాయా లేదా, నా వల్ల నీకు జరిగితేనే ఓటేయి అనే పాయింటే పదే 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 అతను మాట్లాడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
విమర్శ చేస్తున్నది ఐదు శాతం మాత్రమే, మిగతా తొంభై ఐదు శాతము అతను చేసిన చెప్పుకోవడమే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే బోర్డు స్పీచ్. నాకైతే ఉపన్యాసం చాలా బోర్ కొడుతుంది, ఎందుకంటే రాజశేఖర రెడ్డి చమక్కులతో ఉండేది.
అవును. అదే. అవును. హ్మ్. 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 అవును.
ఈ ఇతను ఎంతసేపటికి ఒక కార్పొరేట్ కంపెనీలో కనుక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేస్తే అందరు నిద్రపోతారు ప్రశాంతంగా.
హ్మ్. ఇప్పుడు కొంచెం.